హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వరలో మా గృహప్రవేశం ఉంది, అందుకోసం కాళ్ళు అయితే మడత పెడుతున్నాను. మా మరదలు, మా మరదలు కొడుకులు, నేను పెడుతున్నాము. రేణుక, హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్. మా వదిన సపోర్ట్. తిన్నావా రేణుక? ఏం కూర చేసారు? పప్పు. పప్పా? ఏడికి పోయిండు అన్న? ఏడికి పోయిండు? బాయికాడికి పోయిండా? ఓకే. ఇగో మా ఇల్లు అయితే చూసేద్దాం రండి, చూపిస్తా ఒకసారి. ఇగో ఇదే మాది ప్రస్తుతానికి ఇల్లు. చూసి ఇదే మా ఇల్లు ప్రస్తుతానికి. చూసి నవ్వకండి ఎవరు, ఇట్లా ఉంటుంది ఇక. ఏం చేస్తాం? చూపిస్తాం. ఇదిగో ఇక్కడ మిషన్, చిన్న కిచెన్ అండి మాది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. చూసి మాత్రం ఎవరు నవ్వకండి, బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, ఓకేనా? ఇప్పుడైతే మా ఇల్లు ప్రస్తుతానికి, ఇంకో మా ఇల్లు ఇది. ఇప్పుడు గృహప్రవేశానికి ఇగో. ఇదే అండి, పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. ఇంకో అన్న వాళ్ళు అయితే పెయింటింగ్ వేస్తారు చూడండి. ఇగో పెయింటింగ్ అయితే వేస్తారు.